హాయ్ అందరికీ, welcome to my channel Shruthi creations. Daily నేను ఏం చేస్తానని అయితే చూపిస్తాను ఇంట్లో. ఫస్ట్ అయితే ఈ గిన్నెలోనైతే వాటర్ హీట్ చేసుకుంటున్నాను. క్యాలీఫ్లవర్ వండుదాం అనుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ క్యాలీఫ్లవర్ను వేడి నీళ్ళలోనైతే ఒక 5 మినిట్స్ ఉంచైతే నేనైతే కర్రీ చేస్తాను. ఎందుకంటే అందులోని మనకు కంటికి కనిపించని చిన్న పురుగులు ఉంటాయనైతే అవైతే రిమూవ్ అవుతాయని అయితే ఫస్ట్ అయితే వేడి నీళ్ళల్లోనైతే వేస్తాను. ఇవైతే ఫస్ట్ వేడి చేసుకుంటున్నాను. రైస్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇవైతే రైస్ కడిగి అయితే స్టవ్ మీదనైతే పెట్టేస్తాను. రైస్ అయితే కడిగిన ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేస్తున్నాను. వాటర్ అయితే హీట్ అయినాయి. ఇందులోనైతే ఇప్పుడు క్యాలీఫ్లవర్ అయితే వేస్తున్నాను. రైస్ అయితే ఇటు పెడుతున్నాను. ఇప్పుడైతే కడాయి పెట్టేస్తున్నా.
కడాయి పెట్టుకొని అయితే కడాయి హీట్ అయిన తర్వాతనైతే నేనైతే కర్రీకి సరిపడనంత ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. ఒక 3 స్పూన్స్ అయితే వేసుకున్నాను ఆయిల్. వేసుకొని అయితే ఇందులోనైతే ఆనియన్స్ని అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే ఎక్కువ డైరెక్ట్ కట్ చేసి వేస్తా కర్రీలలో, నాకు ఇట్లనే అలవాటుగా ఎక్కువ. అందుకే వీటినైతే చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి ఫ్రైలలోనైతే, కొంచెం మంచిగా టేస్ట్ ఉంటుంది. వీటినైతే బాగా ఫ్రై కానివ్వాలి ఆయిల్లో. ఫ్రై అయిన దాంట్లోనైతే ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అయితే లో ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడైతే మంచిగా మగ్గనివ్వాలి. ఫ్రైలలో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనైతే అవి ఫ్రై అయి కావాలి. ఫ్రై అయితేనే మంచి టేస్ట్ ఉంటుంది. పచ్చి పచ్చి ఉంటేనైతే అస్సలు టేస్ట్ ఉండవు. ఇప్పుడైతే ఇందులోనైతే పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు అయితే హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. పసుపు ముందు వేసుకోలేదు కాబట్టి వాటర్లోనైతే ఇప్పుడైతే వేసుకుంటున్నాను. వేడి నీటిలో వేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలనైతే ఇప్పుడైతే ఒక స్టెయినర్లో వేసుకొని వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాతనైతే ఈ కర్రీలోనైతే యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలో యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే టేస్ట్కు సరిపడనైతే సాల్ట్ అయితే వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకొని అయితే మళ్ళీ బాగా కలుపుకోవాలి. ముక్కలకైతే మొత్తం సాల్ట్, ఆయిల్, పసుపు మొత్తం పట్టేటట్టు అయితే బాగా కలిపి అయితే ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే వేసుకోవాలి, అస్సలు హై ఫ్లేమ్లో పెట్టొద్దు. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని అయితే ఒక 5 మినిట్స్ అయితే లో మీడియం ఫ్లేమ్లోనైతే ఉడకనివ్వాలి. ఒక సైడ్ అయితే రైస్ అయితే ఉడికిపోతుంది. రైస్ అయితే ఇంకా కొంచెం ఉడికితేనైతే వంపడానికి వస్తుంది.
మిల్క్ ప్యాకెట్ తెచ్చిన తర్వాతనైతే డైలీ నేను కట్ చేసి అయితే ఒక గ్లాస్లోనైతే పోసుకుంటాను. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ కవర్లోనైతే పాలైతే అస్సలు ఉంచను. ఇవైతే మాకు హాఫ్ లీటర్ పాలు కదా, ఇవాళ వస్తాయి రేపు మధ్యాహ్నం వరకు వస్తాయి కాబట్టి వీటిని అయితే అస్సలు ఇందులోనైతే ఉంచను. తీసుకొని అయితే వేరే గ్లాస్లో పోసి అయితే యూజ్ చేసుకుంటాను కంపల్సరీగా.
అన్నం అయితే ఉడికిపోయింది. అన్నాన్ని అయితే వంపుకోవాలి ఇప్పుడు.
అన్నం వంపేసి అయితే ఒక 2 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టేస్తాను. లో ఫ్లేమ్లో పెట్టేస్తేనైతే అయిపోతుంది అన్నం, అంతే
అయిపోతుంది. ఇప్పుడైతే కర్రీ ఎట్లా ఉందో చూపిస్తాను. క్యాలిఫ్లవర్ కర్రీ అయితే తొందర అవుతుంది. కర్రీ ఉడకడం అయితే ఒక 10 మినిట్స్ కూడా పట్టదు కర్రీ మొత్తానికైతే, అంత ఫాస్ట్గా అవుతుంది కర్రీ. మొత్తానికైతే ఉడికిపోయింది చూడండి. ఇంకొక 5 మినిట్స్ అయితే కర్రీ మొత్తం కంప్లీట్. టేస్ట్కి సరిపడినంతనైతే కారం అయితే వేసుకోవాలి. ఫైనల్గానైతే కొత్తిమీర వేసుకొని అయితే దించుకుంటే అయిపోతుంది. కొత్తిమీర, కొంచెం ధనియా పౌడర్ కూడా, కొంచెం ధనియా పౌడర్, అంతే. 1 మినిట్ ఉంచుకొని ఆఫ్ చేసుకోవడమే ఇది కలిసిన తర్వాతనైతే.
చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్ టేస్ట్ ఉంటుంది. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీ అయితే 10 మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడైతే కర్రీ అయితే అయిపోయింది. కర్రీని అయితే పక్కన పెట్టేసుకొని అయితే ఇప్పుడైతే టీ పెట్టుకుంటున్నాను. టీ అయితే డైలీ అయితే ఏం తాగను, ఎప్పుడో ఒకసారి అంతే. టీనైతే చాలామంది చాలా రకాలుగా పెడతారు కదా, నేనైతే ఇప్పుడైతే సింపుల్గానే టీ పెడుతున్నాను. ఇప్పుడైతే లెమన్ రైస్ వేస్తున్నాను. ఒక కడాయి పెట్టుకొని అయితే కొంచెం ఆయిల్ వేసుకొని అయితే ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకొని అయితే పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయిన దాంట్లోనైతే కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనైతే తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాతనైతే బ్రౌన్ కలర్లోకి వచ్చాకనైతే తగినంత పసుపు అయితే వేసుకొని అయితే ఇప్పుడైతే రైస్ అయితే వేసుకోవాలి. రైస్ వేసుకొని అయితే బాగా వేడి చేసుకోవాలి. రైస్ అయితే మొత్తం కలిసే వరకు అయితే వేడి చేసుకొని అయితే ఇందులోనైతే కొత్తిమీర లెమన్ వేసుకోవాలి. ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే బాగా కలుపుకోవడమే. ఈజీ ప్రాసెస్ ఉంటుంది లెమన్ రైస్. నేనైతే ఎప్పుడు ఇట్లనే చేస్తా, కాకపోతే ఈసారి పల్లీలు శనగపప్పు వేయలేదు. కొంచెంమంది మినపప్పు కూడా వేసుకుంటారు, అవి నేను కూడా వేస్తా కానీ ఈ రోజైతే వేయలేదు. ఇలానైతే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. లాస్ట్లోనైతే లెమన్ అయితే యాడ్ చేసుకోవడమే.
ఇప్పుడైతే నైట్ 7 అవుతుంది. నిన్ననైతే నేను వ్లాగ్లో చూపించిన కదా, జొన్నలు అయితే నానబెట్టిన దోశకు. ఆ జొన్నలతోనైతే మార్నింగ్ దోశనైతే వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. ఇదైతే ఇట్లా పులిసింది. నైట్ అంతా బయట పెట్టిన, మళ్ళీ మార్నింగ్ చేస్తలేని టిఫిన్ అనేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టిన. ఇప్పుడైతే దీంతోనైతే దోశలు వేస్తున్నాను. చూడండి టేస్ట్ ఎలా ఉందో. ఫస్ట్ టైం నేను కూడా ఎలా ఉందోనైతే టేస్ట్ చూసి చెప్తాను.
సాల్ట్ అయితే వేసుకుంటున్నాను టేస్ట్కి తగినంతనైతే. ఇంకా వాటర్ అయితే పడతాయి, వాటర్ కూడా వేసుకుంటా. వాటర్ అయితే చూసి వేసుకుంటున్నా. ఇది బాగానే పల్చానైతే లేదు, కొంచెం గట్టిగానే ఉంది కాబట్టి కొన్ని వాటర్ ఎక్కువనే వేసుకుంటున్నా. ఇంకా కూడా పడతాయి వాటర్ అయితే. ఇప్పుడైతే సరిపోతుంది అనుకుంటున్నా. స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నా.
నాన్ స్టిక్ అయితే పెట్టుకొని అయితే ఆయిల్ వేసుకొని అయితే ఆనియన్స్తోనైతే ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే దోశ పిండి అయితే వేసుకున్నాను. ఈ దోశ పిండి అయితే కొంచెం మందంగానే వేస్తున్నాను. ఇవి వస్తాయో రావో నాకు కూడా తెలియదు కదా ఫస్ట్ టైం అనేసి. దానిపైననైతే కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకొని అయితే దోశనైతే వేసుకున్నాను. ఇది కొంచెం సరిగ్గానైతే రాలేదు, ఒక రెండు అయితే రాలేదు కానీ తర్వాతనైతే మంచిగానే వచ్చినాయి.
ఫైనల్గానైతే జొన్న దోశలు అయితే రెడీ అయిపోయినాయి. ఇట్లనైతే వచ్చినాయి. అవి కొంచెం కష్టమే. నేను మార్నింగ్ నైట్ అంతా బయట పెట్టిన, మార్నింగ్ తీసి మళ్ళీ ఫ్రిడ్జ్లోనే పెట్టిన 7 o'clockకి. అయినా కానీ పుల్లగా అయినట్టు అయింది. మళ్ళీ నాకైతే అస్సలు రానే రాలేదు. ఇవి బాగా అంటుకున్నాయి, బాగా ఇట్లా వేస్తేనే వచ్చినాయి అన్నట్టు. అందుకనే చూసి చేసుకునే వాళ్ళైతే కొంచెం చూసి వేసుకోండి. నేనైతే ఒక కప్పు పప్పుకైతే 2 కప్పుల జొన్నలు తీసుకున్నాను. టేస్ట్ అయితే చూస్తున్నా. ఇదైతే టమాటా చట్నీతో తింటున్నా నేనైతే. ఆల్రెడీ పుల్లటి వాసననే వస్తుంది, చాలా పుల్లగా అయింది. అయితే ఈ దోశ వేసుకోవాలంటే మాత్రం డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, అట్లా గిట్ట బాగుంటుందేమో. కానీ ఇదైతే చాలా పుల్లగా అయింది. నేను నైట్ పెట్టడమే 9 o'clock పట్టిన, 9 o'clock నుండి 7 వరకు బయట పెట్టిన అంతే. ఈ సమ్మర్ అనో మరి ఎట్లనో కానీ చాలా పుల్లగా అయింది పిండి అయితే. మీరైతే చూసి చేసుకోండి, చేసుకునేది ఉంటే. టేస్ట్ అయితే సేమ్ మన బియ్యం దోశ ఎట్లుంటుందో సేమ్ అదే టేస్ట్లో ఉంది. డిఫరెంట్ అయితే పెద్దగా ఏం లేదు, టేస్ట్ బాగానే ఉంది కానీ పులవకుండానైతే చూసుకోండి. నా వీడియో నచ్చితేనైతే లైక్ చేయండి. నిన్నటి కూడా ఒక వ్లాగ్ పోస్ట్ చేసిన డే రొటీన్. ఈరోజు కూడా ఈ వ్లాగ్లో కూడా మొత్తం నేను కిచెన్లో ఏం చేస్తానో వేరే పనులు కాకుండా ఓన్లీ కిచెన్ వరకే చూపిస్తున్నాను. నా వీడియో నచ్చితేనైతే లైక్ చేయండి. Thank you for watching అండి.